We want justice. We want justice. We want justice. Singareni మారుపేరు vigilance pending కేసులు సింగరేణి మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసులు సింగరేణి మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసులు సింగరేణి మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసులు
పరిష్కరించాలి. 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 ఏ సందీప్, సందీప్, ఏ సందీప్, వీడియో లేదు. మనకి వీడియో లేదు, సిటీ కేబుల్.
We want RLC ఒప్పందం ఆర్ఎల్సి ఒప్పందం C&MD C&MD డైరెక్టర్ పా డైరెక్టర్ పా
ఇప్పుడు అమలు చేయాలి. అమలు చేయాలి. స్పందించాలి. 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 సింగరేణిలో ఈరోజు ప్రధానమైన సమస్య మారుపేరు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్య. అనేక సంవత్సరాల నుంచి మేము గత 6-7 సంవత్సరాల నుంచి తీవ్ర ఇబ్బందుల పాలు పడుతున్నా కూడా ఇవాళ గత ప్రభుత్వం అలాగే చేసి ఈ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చి మమ్మల్ని ఈరోజు రోడ్డు పాలు చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అప్పుడు ఏదైతే అప్పుడు గౌరవనీయులైన కేసీఆర్ గారు ఉన్నప్పుడు మారుపేర్ల సమస్య ఏముంది అప్పుడు పరిష్కరించవచ్చని శ్రీరాంపూర్ సభలో చెప్పినారు. దాని తర్వాత ఆయనే ఓడిపోవడం జరిగింది. అదే ఎలక్షన్ లో మళ్ళీ రేవంత్ రెడ్డి గారు మారుపేర్ల సమస్య ఏముంది దాన్ని పరిష్కరిద్దాం, 11 ఎమ్మెల్యేలను మీరు గెలిపించినట్టయితే సమస్యకు పరిష్కారం చూపుదామని చెప్పేసి ఈ రోజు గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు కూడా తెలియజేయడం జరిగింది. ఈ రోజు ఈ సమస్య రాష్ట్ర స్థాయిలో ఉంది. ఎందుకనంటే ఈ రోజు మన సింగరేణి 11 ఎమ్మెల్యే కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు గెలవడం వల్లనే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర సీఎం అయినందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మేము సీఎం గారికి తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే గుర్తింపు సంఘంగా గెలిచిన యూనియన్ ఏఐటీసీ ఉన్నదో, ఇంతకు ముందు స్ట్రక్చర్ మీటింగ్ జరిగినదో 3 నెలల నుంచి ఇప్పటి వరకు కూడా ఆ ఒక సమస్య గురించి అసలు ఏమైతుంది, ఎటు పోతుంది, ఎవరెవరికి వస్తాయి అని చెప్పేసి ఒక క్లాజెస్ అసలు ఏది కూడా పట్టింపు అనేది లేకుండా మమ్మల్ని ఇలా రోడ్డు పాలు చేస్తుంది. ఈ యొక్క సమస్యతో ఇప్పటికీ శ్రీధరన్ అని చెప్పేసి మంత్రి నివాసంలో ఉన్న ఆయనే చనిపోవడం జరిగింది. మొన్నటికి మొన్న ఏదైతే ఆదినారాయణ అని చెప్పేసి ఏదైతే ప్రెస్ మీట్ కి వస్తున్నాడో ఇదే సంభాషణ చెప్పుదామని చెప్పేసి ఆయన మంచిర్యాల ఫ్లైఓవర్ మీద కాలు ఇరిగి ఈ రోజు మంచం మీద కూర్చోవడం జరిగింది. అలాగే ఇదే సమస్య కాకుండా మొన్న 2-3 రోజుల కింద కూడా ఏదైతే కొత్తగూడెం వద్దామని చెప్పేసి ప్రెస్ మీట్ మా యొక్క ఏరియాలో మేము రామగుండంలో పెడుతున్నామో ఆ యొక్క ఆయనకు ఆ ప్రెస్ మీట్ వచ్చి ఇంటికి పోయిండో లేదో ఈ యొక్క బాధ ఆయనకు అనుభవించలేక వాళ్ళ తల్లిదండ్రులు ఏదైతే కుమిలిపోతున్నారో ఆయనకు ఈ రోజు హార్ట్ స్ట్రోక్ వచ్చి కరీంనగర్ మ్యాక్స్ కేర్ హాస్పిటల్లో ఉన్నారు. ఈ రోజు సింగరేణి ఎందుకు ఇన్ని హత్యలు చేస్తుంది, మాకు ఉద్యోగాలు ఎందుకు ఇవ్వట్లేదు, ఆ రోజు 30 సంవత్సరాల కింద ఎవరైతే ఏ పేరైతే అని చెప్పేసి వాళ్ళని కావాలని తీసుకువచ్చి నువ్వు ఇదే పేరు చెప్తే నీకు జీతం ఇస్తా అని చెప్పేసి వాళ్ళని ఆ రోజు 30 సంవత్సరాలు గొడ్డి చాకిరీ చేపించుకొని ఈ రోజు 30 సంవత్సరాలు గడిచినాక ఏదైతే కేసీఆర్ గారి నియామకం పెట్టిలో ఆ పద్ధతిలో మాకు ఉద్యోగాలు రావాలో ఆ పద్ధతిలో మేము సొంత పేర్ల మీద చదువుకున్నాం, మేమేం దొంగతనాలు చేయలే. ఈ రోజు ఏదైతే ఉగ్రవాదులను వాళ్ళని వదిలిపెడుతున్నారు, క్షమాభిక్ష అని చెప్పేసి ఒకసారి వదిలేస్తున్నారు. ఈ రోజు కష్టపడి వెలుగునిచ్చిన రాష్ట్రానికే వెలుగునిచ్చిన ఘనత మా తండ్రులది. ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు? చీకటి సూర్యులో ఒక్కసారి బొగ్గు బావిలోకి మీరు దిగి చూడండి మా యొక్క తండ్రుల బాధ.
బయటికి వస్తామో రామో అని చెప్పేసి మేము ఇంటికాడ మా తండ్రి వస్తాడో రాదో అని చెప్పేసి చూస్తున్నాం. ఈ రోజు ఇప్పుడు కూడా మేము అడిగేది మా నాన్న మీద ప్రేమ, కంపెనీ మీద ప్రేమ, మేము ఆ పని చేయాలి, మా నాన్న చేసిన పని మేము చేయాలని. ఇంకోటి, ఈ పని మీద మేము ఎందుకు కూర్చున్నామంటే సొంత పేర్ల మీద చదువుకున్నాం. ఈ రోజు మా అందరిది కూడా ఓపెన్ 10th ఏదైతే బాయ్ మీద పేరు ఉందో, మీ నాన్న ఏదైతే దొంగ పేరు అని వీళ్ళే సృష్టించలో ఆ పేరు మీద మీరు అదే దొంగ సర్టిఫికేట్ పట్టుకురావాలని చెప్పేసి ఇదే సింగరేణి వెల్ఫేర్ ఆఫీసరు ప్రతి ఒక్క మైన్ మీద సజెషన్ ఇచ్చి ప్రతి ఒక్కరు ఓపెన్ సర్టిఫికేట్ తీసుకువచ్చి మైన్ మీద ఇస్తే ఆ ఓపెన్ సర్టిఫికేట్ కాస్త విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఫార్వర్డ్ చేసి దీంట్లో చాలా తేలిగా చూపించి అసలైన సర్టిఫికేట్ ను తీపిచ్చి ఈ రెండు ఈ ఒక్కడే, ఈయన దొంగ, ఈయన ఈ తండ్రి కొడుకు కాదని చెప్పేసి అని అంటుంది. విజిలెన్స్ అధికారులు అసలు తండ్రికి ఒక అబ్బకు పుట్టేది ఉంటే మమ్మల్ని ఆ ప్రశ్న అడగద్దు. ఈరోజు దయచేసి సింగరేణి యాజమాన్యాన్ని మాకు మండిపోతుంది. ఈ రోజు మేము 350 కిలోమీటర్ల పాదయాత్ర చేసి కూడా మేము కొత్తగూడెం చేరుకుంటే నెల రోజులలో మీ సమస్య పరిష్కరిస్తా అన్నారు. ఎక్కడ నెల రోజులండి? ఇంతకు ముందు 2019లో కూడా ఆర్ఎల్సీ ఒప్పందం జరిగింది. ప్రతి ఒక్క కార్మిక యూనియన్లు కూడా సంతకాలు పెట్టి వీళ్ళ సమస్యకు పరిష్కారం చూపించచ్చు అనేసి అని అన్నారు. 2019కి రాలేదా? ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఇంతమంది యూనియన్ కార్మికులు ఉన్నా కూడా ఒకరికి ఒకరికి అనుసంధానం లేకుండా ఈ రోజు మమ్మల్ని